చెప్పు, ఏదో డిస్కస్ చేద్దాం.
హ్మ్. చాలామంది అంటే ఇప్పుడు అందరూ వేటి ఆహ్, మనీ వెనక గాని, మనుషుల వెనక, ఆస్తుల వెనక పరిగెడుతున్నారు. ప్రశాంతంగా అందరూ కలిసి ఫ్యామిలీ అంతా కూర్చొని ఆనందంగా గడపటం మర్చిపోతున్నారు.
ఫ్యామిలీ అందరూ కూర్చోవాలంటే వాళ్ళ మనసులు కూర్చోవాలి, వాళ్ళ ఆలోచనలు కూర్చోవాలి.
హ్మ్.
సరే, అట్లీస్ట్ కాసేపైనా డబ్బులతో సంబంధం లేని చిన్న చిన్న ఆనందాలు క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఎంజాయ్ చేద్దామంటే ఎంబడే మళ్ళీ పైసలకు దొ దొబ్బించుకునే పనే పెట్టుకుంటారు, మళ్ళీ దాంతో మళ్ళీ పీకులాట్లు వస్తాయి.
హ్మ్.
ఎక్కువ ఐడియాలు లేని, ఎక్కువ ఒకరికొకరు సలహాలు ఇచ్చుకొని ఆనందాలు వెతుకులాడుకోవాలి.
హ్మ్. ఓకే.
రెస్టారెంట్ నుంచి తెచ్చుకుందాం, రెస్టారెంట్కి వెళ్దాం అంటాడు తండ్రి.
హ్మ్. హ్మ్.
ఏ రెస్టారెంట్ మంచిదని పీకులాడతారు, మళ్ళీ డిఫరెన్స్ ఆఫ్ అట్లా కాకుండా ఇంట్లో వంట చేసుకుందాం, అందరికి తలా చేయిద్దాం, కొంచెం అడిట్ అయినా పట్టించుకోవద్దు, ఈ ఈ త్రీ అవర్స్ ఎవరి తప్పులు ఒకరు ఎంచకూడదు, ఆనందించడం మన ముఖ్య ఉద్దేశం
హ్మ్. హ్మ్.
కదలకుండా
అంటూ నేను అడుగుతా. క్లీన్ నువ్వు చేయి, ఇది ఓకే అయితే చేద్దాం, లేకపోతే అసలు అట్లా చెప్పుకున్నారు అనుకో, నాకు తెలిసి ఎవరైనా అగ్రీ చేస్తారు.
అవును.
ఎందుకంటే త్రీ అవర్సే కదా పాపం.
ఆ!
అట్లా అయితే నేను ఈరోజు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనిషి మోడర్న్ మ్యాన్ చిన్న చిన్న ఆనందాలు మిస్ అయిపోతున్నది నా
గాలి అటు
కోల్పోతాను.
అబ్జర్వేషన్.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది అంటే చిన్న ఆనందం కదా, మంట వేసుకోవడం.
అవును.
ఈ మంట వేసుకున్నప్పుడు మనంతా ఆదిమానవులమే కాదా?
అవును. <chuckles>
నిజానికి మనం ఆకులు గీకులు పట్టుకొని ఎందుకు వేసుకోవద్దంటే ఆకులు అంటకపోతే. ఇది జోక్ బాగుంది.
అన్న అదంతా ఏసేసి అదేసేసేయి.
సౌండ్ ఎక్కువ తక్కువ సరే.
అది కట్ట అవి పెడితే బావుండు.
ఆ కట్టె ఆ కట్టెలు తీసుకురా, ఆ కట్టెలు తీసుకురా.
అవి పెట్టాలి. ఆకులున్నాయి వాటికి.
ఏదో అనుకుందాం చిన్న చిన్న ఆనంద. ఎవరన్నా చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పాలి కండమ్మా. ఎక్కువ డబ్బుతో సంబంధం లేని చిన్న చిన్న ఆనందాలు, సెలబ్రేషన్స్ చెప్పండి. నేను చెప్పనా? అన్ని ఇట్లా కట్టెలు ఏరుకొని మంట వేసుకోవడం.
ఓకే.
హ్మ్.
ఓకే, రెండోది ఏదైనా చెప్పండి.
కలిసి డాన్స్ చేసుకోవడం, కలిసి పాటలు పాడుకోవడం.
ఏ డ్యాన్స్ చేద్దాం పట్టు, ఏదైనా మంచి పాట పాడి డ్యాన్స్ చేద్దాం పడరా.
ఆ ఆ- ఆ- ఆ
పాటలు మీరే పాడాలి.
ఏదైనా పాడే, ఆ పాట పెట్ట చెప్పు.
పాట ఆ పాట పెట్టు. అదేంటి, నువ్వు వాడు నువ్వు వాడు వర్ష.
ఏది?
అది ఒక స్టెప్ కాదు,
కోడివాయ లచ్చమ్మది,
కంజరోళ్ళమే.
ఆ కంజరోళ్ళమే అదొక సాంగ్ ఉంది.
చాలా బాగా డాన్స్ చేస్తుంది,
అది అందరికి తెలిసే పాట.
ఆ?
చాలా బాగా డాన్స్ చేస్తుంది. అయితే ఇదంతా టాక్ అయిపోయాక ఏదైనా పాట పెడితే డాన్స్ చేస్తుంది.
చేద్దాం చేద్దాం. ఇది ఏదో పాట, ఏది మన ఏమో ఒక్క పాట గుర్తొస్తలేదు.
టయానికి గుర్తురావు. ఆ!
సింగార, అరే లేరా లే, చిన్న డ్యాన్స్ చేద్దాం. అందరూ ఒక చేయి పైకి లేపండి. లే లే, ఒక ఏదైనా ఒకటి పైకి లేపు. సింగారాల పైరుల్లోన బంగారాల పాటాలన్నీ పాడాలి, మంటొస్తుంటే దాని చుట్టూ పిచ్చి పిచ్చిగా మనము బాగా ఎగరాలి, ఆకులు వేద్దాము హాయిగా ఉందాము. ఇప్పుడు చిన్న ఇట్లా ఆకులు వేస్తున్నప్పుడే మీ కోపాలు తాపాలు అహంకారాలు కూడా వేయండి అమ్మా.
ఏంటి అందరూ కలిసి పట్టుకోండి, వేయండి.
మీ అజ్ఞానాలు మూర్ఖత్వాలు మీ చిరాకులు దుబ్బలు అన్నీ వేయండమ్మా, అన్ని దగ్ధమై.
కోపం స్వాహ,
కోపము స్వాహ, ఆ ఈగో స్వాహ,
ఇగో స్వాహ, నేను స్వాహ.
ఆ నేను అనే ప్రపంచపరమైన భావన స్వాహ, నిజమైన నేను మిగిలితే ఆహా.
నాది స్వాహ.
సో చిన్న చిన్న ఆనందాలు చెప్పకపోతే నేను చెప్పినా మీరే చెప్పలేదు ఇంకా.
ఆ,
చెప్పుకోండమ్మా.
చిన్న చిన్న ఆనందం,
కలిసి మూవీస్ చూడటం.
నేను చెప్పినా కలిసి ఇంట్లోనే టీవీ పెట్టుకుని మూవీ చూడ్డం.
ఉమ్.
జోక్స్ చెప్పుకొని నవ్వుకోవడం,
వెరీ గుడ్. అసలు జోక్స్ చెప్పు, పర్సనల్ విషయాలు లేకుండా జోక్స్ నువ్వు చెప్పురా.
అందరూ ఒకటై ఉండడం.
ఇంకా నువ్వు చెప్పింది అల్టిమేట్ ఏం కాదు, అది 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 అవ్వదమ్మా కాబట్టి నువ్వు చెప్పవే.
అది అవ్వదు,
చిన్న చిన్న ఆనందాలు నేను చెప్పినా అక్క చెప్పింది ఆల్రెడీ
జోక్స్ చేసుకోవడం, అచ్చా,
అయిపోయింది ఇది.
ఎప్పుడు నవ్వుతూ ఉండడం
సాంగ్స్ పాడుకోవడం,
అయిపోయింది, ఆల్రెడీ చేసేసినావు,
అది కూడా అయిపోయింది.
కాదు.
డాన్స్ చేయడం, వంట.
చలికాలంలో చక్కగా వాకిట్లో టేబుల్ వేసుకొని కూర్చొని చాయ్ తాగుకుంటూ సరదాగా జోక్స్ చెప్పుకుంటూ ఎంత
అచ్చా,
అది అయిపోయింది ఆల్రెడీ. నువ్వు అన్ని కలిపి చెప్తున్నావు,
బాగుంది.
ఒక్కొక్కటే చెప్పాలి.
ఒక్కటి చెప్పు.
ఫుల్గా తిని పడుకోవడం.
అంటే అందరు కలిసి ఆనందంగా తినడం, వండుకోవడం,
అది అంటే నేను చెప్ప డబ్బులు లేకుండా ఎన్ని రకాలుగా ఉన్నాయో నేను చెప్తున్నా.
అవి అవి అవి
ఇవి.
సో ఒక పెద్ద పండు తెచ్చుకొని అందరు
ఉమ్,
వాకింగ్, కలిసి వాకింగ్ వెళ్ళడం, వాకింగ్ వెళ్ళడం.
కోసుకొని కలిసి తిన కలిసి కలిసి వాకింగ్కి వెళ్ళడం, కలిసి వాకింగ్కి వెళ్ళడం కదా.
ఉమ్, అవును.
కలిసి వాకింగ్ వెళితే ఎవరు ఫోన్లు వాళ్ళు పెట్టుకుని తింటూ ఉంటారు. ఇక కలిసి వాకింగ్ ఎక్కడిది? కలిసి వాకింగ్ కాదు అది.
ఆ,
కలిసి వాకింగ్ అంటే పర్సనల్ విషయాలు మాట్లాడుకోవద్దు, ఏ విషయాలు మాట్లాడుకోవద్దు, మౌనంగా వాక్ చేయాలి.
అవును,
ఉమ్.
ఇంకా అయ్యే పని కాదు అది.
కలిసి అంతాక్షరి ఆడుకోవడం
అది అవ్వదు.
అంతే అంత్యాక్షరి ఆడదాం ఒక రౌండ్.
సూపర్ ఉంటుంది.
ఓకే.
అంత్యాక్ష ఇది అంత్యాక్షరి బాద్.
క్యారమ్ బోర్డు ఆడుకోవడం.
ఆ, ఇప్పుడే ఆడుదాం.
అంత్యాక్షరి అంటే తెలుసు కదా,
ఆ,
తెలుసు.
చివరి అక్షరంతో పాట పాడాలి, తెలుగే పాడాలి.
ఓకే.
ఓకే.
అంటే బెంగాలీ గింగాలి అట్ట పాడుతుంటే బెంగాలీ పాటను ఏది పడితే అది పాడి ఒప్పిస్తుంటే ఏదో ఒకటి పాడు, నేను పాడతా.
అమ్మో, నాకైతే ఒక్క పాట రాదు.
ఫస్ట్ అంత్యాక్షరి అని పెట్టు.
కడలల్లే వేచే కనులే, మినిమం ఒక్క రెండు లైన్లలో పాడాలి.
పాటలు రావు మాకు. ఆ.
నేను పాడనా?
పాడు.
వందే మాతరం.
వందే మాతరం, జనగణ తప్ప మన సారే జనస తప్ప ఏమైనా వాడు.
సరే. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. లా లాతో పాడాలి.
ఎవరు ఎట్లా రావాలి?
ఆ, నువ్వే.
ఆ,
ఆ,
నువ్వే నువ్వు పాడు.
ఎట్లా రావాలి?
ఇటు నుంచి వస్తుంది, ఇటు నుంచి వస్తుంది.
లాలి లాలి లాలి
లాలి
నీ మళ్ళీ నీ
వటపత్ర సాయి వరహాల లాలి
కాదు, రెండు లైన్లు పాడాలి మినిమం. అలలాలి
సునీత అవి అందుకు.
రాజీవ నేత్రుని రతనాల లాలి.
ఆ!
లా వచ్చింది, నువ్వు పాడు.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం,
పీకులాడింది పొద్దస్తమానం
దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళ.
లోకం. కా కాతుపాడు.
అప్పుడే చెప్పారు గారు.
అదొద్దొద్దు, రెండు లైన్లే కాతుపాడు.
కా
ఇది పెద్ద పెద్ద ఇక్కడ
కన్
ఎవరు పాడతారో పాడండి.
ఆహ్, కామెరా.
కా
నేను పాడాలనా?
ఆ! పాడు.
కూసింది కూసింది కొయిలమ్మ.
ఏ పూసింది పూసింది, అది అది పూసింది పూసింది.
అచ్చా,
ఓ ఆ పాట మీకు తెలుసా?
ఇదే ఫిలిం అంట.
కాతో పాడు నువ్వు బేట, కాతో పాడు.
నాకు సాంగ్స్ గుర్తులేవు పాప.
ఒక ట్రై చేయి.
కా
కా అంటే కామారెడ్డి.
కా మీద పాటలు ఎక్కడున్నాయి?
అరే పాడరా వర్షిత్ కా మీద.
వాడు తెలుగు పాట ఒక్కటి రాదు.
నాకు
కీరే మోతి.
అది హీరే మోతా, అది హీరే మోతే.
పోనీ నేనే పాడనారా?
ఆ! పాడండి మీరే.
కమ్మని నీ ప్రేమలే, అందరు పాడండి. కమ్మని నీ ప్రేమలేఖలే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట నీ నేని చట కుశలమే.
ప్రియతమా
మాతోటి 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 ఎవరన్నా పాడండి మాతోటి.
లాలి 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 మా
మా
మల్లెల వాన మల్లెల
మల్లెల వాన నాలోన మనసంతా మధుమాసం విరబూసేనా. నాతోటి నాతోటి పాడండి.
నేను చెప్పనా?
ఆ
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నిన్నే ఉతికేంతగా.
గా గా పాడు, గాతో పాడాలనా?
ఆ! పాడండి.
గాలి వానలో గాలి
వాన నీటిలో
పడవ ప్రయాణం.
పడవ ప్రయాణం
అయినా
ఇంకోటి మా మిత్రులు చెప్పి మేము ఎవరం తాగి లేము అంటే మీరు ఆయన అనుకున్నారు ఏదో తాగి కొడుకులు లొల్లి చేస్తున్నారని. తీరమెక్కడో గమ్యమే
తాగాము కానీ డివైన్ తాగాం.
గమ్యమేమిటో.
డివైన్ దాగా. అబ్బా అబ్బా.
వైన్ తాగలేదు.
వైన్ తాగలేదు, డివైన్ తాగాం.
తెలియదు పాపం అయినా పడవ ప్రయాణం. నాతో పాడండి బాలు, పాడరా నాతోటి, పార్టిసిపేట్ చేయాలి.
మళ్ళీ నానా
నా.
అట్లీస్ట్ నాతో అంటే నాకు రాదని చెప్పాలి.
నీ తొలిసారిగా కలగన్నది నిన్నే కదా, నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా.
నది నిన్నే కదా నీ నన్నెదురుగా దా దారి చూపిన దేవత నీ చేయి ఎన్నడు వీడక జన్మ.
దా మేమందరమే వాడుతున్నాం బంగారం, పర్లేదా?
పర్లేదు, ఎవరు పాడినా మన అందరు పాడినట్టే మమ్మ అనుకోవాలి
ఓకే ఓకే.
నేను నువ్వు ఒకటే, శరీరాలు వేరు.
అట్లా.
అమ్మా బాబా బాబా ఇది
ఆ ఎవరు సౌండ్ చేసినా ఇద్దరు చేసినట్టే అంతే కదా.
మిట్ట మిట్ట వేదాంతం.
నెక్స్ట్ చెప్పు ఏమొస్తుంది?
ఏది
దారి చూపిన దేవత.
దారి చూపిన దేవత నీ చేయి ఎన్నడు వీడక. కా
కా మీద
ఉమ్.
కన్యాకుమారి
మరి కనబడదద్దా.
ఈ కనబడదా.
అప్పట్లో ఏ పాటలు కళ్యాల మారి అనుతున్నా
కనబడదారి.
ఆ పంలో
పడుతున్న జారి. రా రాతోటి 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 అద్భుతమైన పాట పాడతా నేను.
ఊగకే మరి. రా రా.
కాదు, రగులుతోంది మొగలి పొద, కదులుతోంది కన్నెయదా. అదే తప్ప రైట్? అదే బూతులు అయితే పాడతలేను కదా బెట్ట, అటు చెప్పవే, ఇది పాము వచ్చింది అనుకున్నా.
ఇప్పుడు ఏంటి అక్షరం ఏంటి?
దా
దా దా మీద ఏముంది?
దమ్మరో దమ్
ఏ
మిట్ గయే
హరే కృష్ణ హరే రామ్
బోలో శుభ శామ్ హరే కృష్ణ హరే రామ్ హరే
శ్యామ్ హరే కృష్ణ హరే రామ్.
మా
కృష్ణ.
మాతోటి మాతోటి
మామ చందమామ.
చందమామ వినరావా నా కథ, వింటే మనసు ఉంటే వినలేవు నా జత.
తా
తాతయ్య అదొక సాంగ్.
లాస్ట్ త్రీ సాంగ్స్ తర్వాత ఎండ్ చేద్దాం.
తాతయ్య
నేను పాడాలి ఒకటి అందిస్తా, పాడండి.
తా తకిట తదిమి తందాన.
తగిట తదిమి తగిట తదిమి తందాన హృదయ లయల జతుల తతుల తిల్లాన
కంటిన్యూ కంటిన్యూ.
తడబడు అడుగుల తప్పడి దానాన తడిసిన రేగిన పెదవుల.
అబ్బా.
ఒక నిమిషం బేటా. శృతిని లయని ఒకటి చేసి
నెక్స్ట్ చేసి
సా
సువ్వి సువ్వి పాడి ఏది పాడదాం?
సారీగా మే
సువ్వి సువ్వి సువ్వాలమ్మ
సువాలమ్మ
ఆహా
సీతాలమ్మ
చలమ్మ.
ఇక్కడ
గువ్వా మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మా.
సవాడల్లి వెన్నెలమ్మ.
ఆ ఆ
ఆ ఆ
ఆ ఆ అనుకుందాం.
ఆ ఆ మీద
అంద
అంటే
ఆ అంటే అమలాపురం,
ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం.
ఈ అంటే పుప్పాలగూడ, మా అంటే మణికొండ,
అంటే
లాస్ట్ డా వచ్చింది. నేను డాతో పడుతుడు డమ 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 డమ.
ఆ అంటే హైదరాబాదు. ఏం పాట అది? ఎందుకు నవ్వుతున్నావు అంతగానో?
వీళ్ళిద్దరు ఫుల్ నవ్వుతున్నారు.
శివుని పాట డమ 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 డమ.
Okay guys, signing off signing off from Reesa studio. అంటే ప్రపంచం అంతా మాదే కాబట్టి అట్లా చెప్తున్నా. Tata, bye bye, take care. అందరూ కలిసి పాడుకోండి, ఆడుకోండి. ఈగోని పక్కన పెడితే ఆటపాటు ఉంటుంది, ఈగో పట్టుకుంటే పీక్లాట్ ఉంటుంది.
ఎస్,
Don't పీక్లాట్, only art.
అసలు ఈగో అంటే ఏంటి?